Hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో శివాజీ మహారాష్ట్రులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, మహారాష్ట్ర విజృంభణకు తోడ్పడిన అంశాలను గుర్తించండి. చూడండి, మహారాష్ట్ర విజృంభణకు తోడ్పడిన అంశాలు కింది వాటిలో ఏవి అన్నాడు. తుకారాం రామదాసు బోధనలు, మహారాష్ట్ర భౌగోళిక పరిస్థితులు, శివాజీ నాయకత్వం లేక పైవన్నీ. వీటిలో ఏవి మహారాష్ట్ర విజృంభణకు తోడ్పడిన అంశాలు అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా మహారాష్ట్ర విజృంభణకు తోడ్పడిన అంశాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. చాలామంది లైక్ చేయకుండానే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, ఇతరులకు కూడా ఉపయోగకరంగా ఉంటాయి. మీరు లైక్ చేయడం వల్ల ఇతరులకు ఉపయోగకరంగా ఉంటుంది, ఇతరులకు కూడా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కనుక please like, share and subscribe. Next, Shivaji తల్లిదండ్రులు ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, శివాజీ తల్లిదండ్రులను గుర్తించండి దీంట్లో అని అడిగి ఇవ్వబడిన దాంట్లో శివాజీ తల్లిదండ్రులు ఎవరు? శివాజీ తల్లిదండ్రులు ఆన్సర్ షాజీ భోన్స్లే, జిజియాబాయి. నెక్స్ట్, శివాజీ యుద్ధ గురువు సంరక్షకుడు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, శివాజీ యుద్ధ గురువు మరియు సంరక్షకుడు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ దాదాజీ కొండదేవ్. నెక్స్ట్, దశాబోధ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక్కడ, దశాబోధ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు అన్నాడు. ఆన్సర్ సమర్థ రామదాసు. నెక్స్ట్, శివాజీ 1646, చూడండి శివాజీ 1646 మొదటగా ఆక్రమించిన దుర్గం ఏది? మొదటగా ఆక్రమించిన దుర్గం ఆన్సర్ తోరణ దుర్గం. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్ర సామ్రాజ్య పితామహుడైన శివాజీ జన్మించిన సంవత్సరాన్ని గుర్తించండి. చూడండి, మహారాష్ట్ర సామ్రాజ్య పితామహుడైన శివాజీ జన్మించిన సంవత్సరం ఆన్సర్ 1627 ఏప్రిల్ 20. నెక్స్ట్, శివాజీ నాన్న షాజీ భోన్స్లే ఎవరి వద్ద పనిచేశాడు? చూడండి, శివాజీ నాన్నగారు షాజీ భోన్స్లే ఎవరి వద్ద పనిచేశాడు అన్నాడు. ఆన్సర్ అహ్మద్నగర్ బీజాపూర్ సుల్తాన్ల వద్ద. నెక్స్ట్ క్వశ్చన్, శివాజీ సైనిక కార్యకలాపాలు మొదలుపెట్టే సమయానికి అతడికి ఎన్ని సంవత్సరాలు అన్నాడు. ఆన్సర్ 19 సంవత్సరాలు. నెక్స్ట్, శివాజీ ఏ ప్రాంతంలో కోటను నిర్మించి, చూడండి శివాజీ ఏ ప్రాంతంలో కోటను నిర్మించి తన కార్యకలాపాలకు కేంద్రంగా చేసుకున్నాడు? ఆన్సర్ రాయ్గఢ్.
నెక్స్ట్, శివాజీ పేరు ప్రతిష్టలు పెంచడానికి కారణమైన విజయాలు ఏవి? చూడండి, శివాజీ పేరు ప్రతిష్టలు పెంచడానికి కారణమైన విజయాలను గుర్తించండి అన్నాడు. ఇక్కడ విజయాలు ఏవి? ఆన్సర్ అఫ్జల్ ఖాన్పై విజయం, ఔరంగజేబు బంధువైన షయిస్తా ఖాన్పై విజయం. నెక్స్ట్, 1665 అంబర్ రాజు రాజా జైసింగ్ శివాజీల మధ్య జరిగిన పురందర్ సంధిలో లేనిది ఏది? చూడండి, ఇక్కడ పురందర్ సంధిలో లేనిది ఏది అని అడిగాడు. ఇక్కడ పురందర్ సంధిలో లేనిది ఏది ఈ మూడిట్లో అన్నాడు. చూద్దాం చూడండి, ఆన్సర్ చూస్తే శివాజీ ఇకపై దండయాత్రలు చేయనని ఒప్పందం చేసుకున్నాడు అనేది లేదు ఇక్కడ. నెక్స్ట్, శివాజీ వసూలు చేసిన పన్నులు ఏవి వీటిలో? చూడండి, ఇక్కడ శివాజీ వసూలు చేసిన పన్నులను గుర్తించండి అన్నాడు. ఇక్కడ శివాజీ వసూలు చేసిన పన్నులు ఏవి? ఆన్సర్ బేత్ సర్దేశ్ముఖి. నెక్స్ట్, పురందర్లోని చూడండి, పురందర్లోని ఏ ఆలయాన్ని అఫ్జల్ ఖాన్ ధ్వంసం చేశాడు? ఏ ఆలయాన్ని అఫ్జల్ ఖాన్? ఆన్సర్ విఠలాలయం. నెక్స్ట్, రాజా జైసింగ్ శివాజీ మధ్య జరిగిన యుద్ధం జరిగిన సంవత్సరం తెలపండి. చూడండి, శివాజీ మరియు రాజా జైసింగ్ మధ్య యుద్ధం జరిగింది, ఆ సంవత్సరం ఏ సంవత్సరంలో జరిగింది అన్నాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే 1665. నెక్స్ట్, శివాజీకి పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న శివాజీకి పట్టాభిషేకం, చూడండి పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది అన్నాడు. శివాజీకి పట్టాభిషేకం 1674 జూన్ 16న జరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, Shivaji బిరుదులను గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శివాజీ యొక్క బిరుదులు ఏవి? శివాజీ బిరుదులు గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ఛత్రపతి, హిందూ ధర్మోద్ధారక. నెక్స్ట్, శివాజీ చివరిగా ఆక్రమించుకున్న ప్రాంతం కానిది అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లాజికల్ ప్రశ్న, కానిది అన్నాడు. శివాజీ చివరిగా ఆక్రమించుకున్న ప్రాంతం కానిది అన్నాడు. ఆన్సర్ నెల్లూరు. నెక్స్ట్, శివాజీ పట్టాభిషేకానికి హాజరైన ఆంగ్లేయ రాయబారి ఎవరు? చూడండి ఫ్రెండ్స్, శివాజీ పట్టాభిషేకానికి హాజరైన ఆంగ్లేయ రాయబారిని గుర్తించండి. ఆన్సర్ ఆక్సిండన్. నెక్స్ట్, శివాజీ తన సామ్రాజ్యాన్ని ఏ విధంగా విభజించాడు? చూడండి, తన సామ్రాజ్యాన్ని శివాజీ ఏ విధంగా విభజించాడు? ఆన్సర్ స్వరాజ్, మొఘలాయి. నెక్స్ట్, శివాజీ పరిపాలనలో మంత్రిమండలిని ఏమని పిలిచారు? చూడండి, శివాజీ పరిపాలనలో మంత్రిమండలిని ఏమని పిలిచారు? మంత్రిమండలిని ఏమని పిలిచారు అన్నాడు. ఆన్సర్ అష్టప్రధాన్. నెక్స్ట్, కింది వాటిని జత చేయండి. చూడండి, ఇక్కడ కింది వాటిని జత చేయండి. పీష్వా అనగా ఎవరు? అమాత్యుడు అనగా ఎవరు? సుమంత్ అని ఎవరిని అంటారు? సచివ్ అని అంటారు. వీటిలో చూడండి, ఆర్థిక మంత్రి, విదేశీ వ్యవహారాల మంత్రి, ప్రధానమంత్రి, సమాచార శాఖ మంత్రి, విద్యామంత్రి. పీష్వా అనగా ఎవరు? అమాత్యుడు అనగా ఎవరు? ఇలా సరైన జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో శివాజీ మంత్రి మండలి అధికారి కాని వారు ఎవరు? ఇక్కడ చూడండి, శివాజీ మంత్రిమండలి అధికారి కాని వారు. ఆన్సర్ ఫౌజ్దార్. నెక్స్ట్, శివాజీ అశ్విక దళంలో ముఖ్య విభాగాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శివాజీ అశ్విక దళంలో ముఖ్య విభాగాలు ఏవి అన్నాడు. ఆన్సర్ బర్గీలు, సిలాహీదార్. నెక్స్ట్, శివాజీ తర్వాత రాజ్యానికి వచ్చింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, శివాజీ తర్వాత రాజ్యానికి ఎవరు వచ్చారు అన్నాడు. ఆన్సర్ శంభాజీ. నెక్స్ట్, శంభాజీకి సన్నిహితంగా ఉన్న స్నేహితుడు గుర్తించండి. చూడండి, శంభాజీకి సన్నిహితంగా ఉన్న స్నేహితుడు ఎవరు కింది వారిలో? ఆన్సర్ కవి కైలాస్. నెక్స్ట్, శంభాజీ ఆశ్రయం పొందిన మొఘల్ రాజకుమారుడు ఎవరు? చూడండి, శంభాజీ ఆశ్రయం పొందిన మొఘల్ రాజకుమారుని గుర్తించండి. ఆన్సర్ ఔరంగజేబ్ కుమారుడు. నెక్స్ట్, శంభాజీ తర్వాత రాజు ఎవరు? చూడండి ప్రశ్న, శంభాజీ తర్వాత రాజుగా ఎవరు చేయబడ్డారు? ఆన్సర్ రాజారాం. నెక్స్ట్, అష్టప్రధానుల్లో ప్రతినిధి అనే కొత్త పదవిని సృష్టించి మంత్రుల సంఖ్య 9కి పెంచింది ఎవరు? చూడండి, అష్టప్రధానుల్లో ప్రతినిధి అనే కొత్త పదవిని సృష్టించి మంత్రుల సంఖ్యను 9కి పెంచింది ఎవరు? ఆన్సర్ రాజారాం. నెక్స్ట్, మహారాష్ట్ర పాలకురాలు తారాబాయిని అణిచివేయడానికి ప్రయత్నించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? మహారాష్ట్ర పాలకురాలు తారాబాయిని అణిచివేయడానికి ప్రయత్నించిన మొఘల్ చక్రవర్తిని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ఔరంగజేబ్. నెక్స్ట్, 1707లో సాహుని జైలు నుంచి విడుదల చేసిన మొఘల్ చక్రవర్తి ఎవరు? చూడండి, 1707లో సాహుని జైలు నుంచి విడుదల చేసిన మొఘల్ చక్రవర్తి. ఆన్సర్ రెండో బహదూర్ షా. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, పీష్వాలకు అధిక అధికారం ఇచ్చి, చూడండి, పీష్వాలకు అధిక అధికారం ఇచ్చి తను నామమాత్రంగా మిగిలిన మరాఠా రాజు ఎవరు? చూడండి, పీష్వాలకు అధికారం అధికంగా ఇచ్చి తను నామమాత్రంగా మిగిలిన మరాఠా రాజు. ఆన్సర్ సాహు. నెక్స్ట్, కింది పీష్వాలను వరుస క్రమంలో అమర్చండి. చూడండి, ఇక్కడ ప్రశ్న, పీష్వాలను వరుస క్రమంలో అమర్చండి అన్నాడు. ఇక్కడ పీష్వాలను వరుస క్రమంలో అమర్చండి. ఆన్సర్ బాలాజీ విశ్వనాథ్, మొదటి బాజీరావు, బాలాజీ బాజీరావు, మాధవరావు. నెక్స్ట్, మహారాష్ట్ర సామ్రాజ్య ద్వితీయ స్థాపకుడు ఎవరు? చూడండి, మహారాష్ట్ర సామ్రాజ్య ద్వితీయ స్థాపకుణ్ణి గుర్తించండి అన్నాడు. ద్వితీయ స్థాపకుడు ఆన్సర్ బాలాజీ విశ్వనాథ్. నెక్స్ట్, పీష్వాలందరిలో అత్యంత సమర్థుడు ఎవరు? చూడండి ప్రశ్న ఫ్రెండ్స్, పీష్వాలందరిలో అత్యంత సమర్థుణ్ణి గుర్తించండి అన్నాడు. ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్, హింద్ పదుపద్ షాహీ అనే సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? చూడండి, హింద్ పదుపద్ షాహీ అనే సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు అన్నాడు ఇక్కడ. ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్, నిజాం ఉల్ ముల్క్ను ఓడించిన పీష్వా ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, నిజాం ఉల్ ముల్క్ను ఓడించిన పీష్వా ఎవరు అన్నాడు. ఆన్సర్ మొదటి బాజీరావు. నెక్స్ట్, మరాఠా సర్దార్లను వారి ప్రాంతాలను జత చేయండి. చూడండి ఇక్కడ ప్రశ్న ఫ్రెండ్స్, ఇక్కడ మరాఠా సర్దార్లను వారి ప్రాంతాలను జత చేయండి అన్నాడు. చూద్దాం ఆన్సర్ చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యాలను పరిశీలించి సరైనవి గుర్తించండి. చూడండి ఇక్కడ కింది వాక్యాలను పరిశీలించండి, సరైనవి ఎంపిక చేయండి. శివాజీ చౌత్ అనే 1/4 వంతు పన్నును యుద్ధాల నుంచి రక్షించినందుకు తన రాజ్య పరిసరాల్లో వారి నుంచి వసూలు చేశాడు. 1/10 సర్దేశ్ముఖ్ పన్నును రాజు పట్ల గౌరవంతో చెల్లించేవారు. శివాజీ జాగీర్దారీ, రైత్వారీ విధానాలను ప్రవేశపెట్టాడు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ 3 స్టేట్మెంట్లు ఏబిసిలు సరైనవి. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలో శివాజీ మహారాష్ట్రలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది. ప్లీజ్ హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. Once again I am requesting, please like, share and subscribe to my channel. Thank you very much guys.